హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియచేసిందండి. ఒకటి కాదండి, మొత్తం మూడు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. ఈ మూడు శుభవార్తలు ఏంటి అంటే మనకు చంద్రన్న కానుకైతే ప్రకటించారండి. మనకు ప్రభుత్వం సంక్రాంతి చంద్రన్న కానుకనైతే ఇవ్వబోతున్నారండి. తొమ్మిది రకాల సరుకులు మరియు రెండు చీరలు ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మహిళలందరి ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వానికి సంబంధించి సమాచారం మిస్ కాకుండా ఉండాలి అంటే అలాగే మన ఛానల్ని ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో మనకు కూటమి ప్రభుత్వం రకరకాల సంక్షేమ పథకాలను తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు మనకు చంద్రన్న కానుకనైతే ఇవ్వాల్సి అని నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనికి కోసం నిధులైతే కేటాయించడం అయితే జరిగింది. ఏకంగా తొమ్మిది రకాల సరుకులను అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా నిర్ణయాలు తీసుకుంది. ఈ తొమ్మిది రకాల సరుకులను మనం రేషన్ దుకాణాలలో తీసుకోవచ్చండి. వచ్చే నెల నుంచి ఈ తొమ్మిది రకాల సరుకులు ఏమేమి అంటే ఉచితంగా ఇచ్చేది చూసుకున్నట్లయితే ఒకసారి బియ్యం, కందిపప్పు, శనగపప్పు, బెల్లం, నెయ్యి ప్యాకెట్, గోధుమ పిండి, చక్కెర, జొన్నలు ఇలాంటి తొమ్మిది రకాల వస్తువులు అయితే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మనకు అందించబోతోంది. మొత్తం రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా తొమ్మిది రకాల సరుకులు ఇవ్వనుందండి. ఈ తొమ్మిది తొమ్మిది రకాల వస్తువులతో పాటుగా మనకు మహిళలందరికీ కూడా రెండు చీరలు వివిధ రకాల డిజైన్లలో కూడా రెండు చీరలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంది. ఈ రెండు చీరలు ఇచ్చినట్లయితే మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగను జరుపుకుంటారని ఈ తొమ్మిది రకాల వస్తువులు అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. మనకు కూటమి ప్రభుత్వం ముందు ముందు అంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా చంద్రన్న కానుకనైతే ఇచ్చేవారన్నమాట. ఈ చంద్రన్న కానుకను రంజాన్, క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలకైతే ఇచ్చేవారన్నమాట. దాంతోపాటుగా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ మనకు కూటమి ప్రభుత్వం కూడా చంద్రన్న కానుకలు అయితే ఈ సంక్రాంతికి కూడా మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనికోసం బడ్జెట్ను కూడా నిధులను కూడా కేటాయించారండి. మనకు ఈ నెల ఒకటవ తేదీ నుంచి కూడా నిత్యావసర సరుకులతో పాటుగా బియ్యం, నిత్యావసర సరుకులతో పాటుగా రెండు చీరలు కూడా ఇవ్వబోతున్నారండి. ఇక మహిళల ఖాతాలోకి అయితే పద్దెనిమిది వేల రూపాయలు వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు అంటే మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ప్రతి ఆడపడుచుకు కూడా పద్దెనిమిది వేల రూపాయల నుంచి పద్దెనిమిది ఏండ్ల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద, మహాశక్తి పథకం కింద మనకు పద్దెనిమిది వేల రూపాయలు వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రతి నెల కూడా పదహైదు వందల చొప్పున వేస్తాము అని, మహిళలకు బ్యాంక్ ఖాతాలోకి డైరెక్ట్గా వేస్తాము అని, పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం ఇది మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ప్రకటించినటువంటి మనకు ఇప్పుడు నెలకి పదహైదు వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తోందండి. ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేసినట్లయితే కనుక కూటమి ప్రభుత్వం భావిస్తున్న ప్రకారం ఎంతో ఉపయోగకరంగా ఆడపడుచులకు ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకున్నట్టు వార్తలైతే వస్తున్నాయి. అయితే మనకు పదహైదు వందల రూపాయలు కానీ, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కానీ ఏదో ఒకటి మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరి ఖాతాలలోకి వెయ్యాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని మనకు సంక్రాంతి పండుగ నుంచి అప్లై చేసుకోవటానికి ఆడపడుచులందరికీ కూడా అవకాశాలు అయితే కల్పించబోతున్నారండి. అయితే ఈ పథకం అనేది మీరు ఖచ్చితంగా పొందాలి అంటే మహిళలందరికీ కూడా ఎంపీసీఐ లింక్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. ఎంపీసీఐ లింక్ అంటే మనకు ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ నెంబర్కి అనుసంధానం చేయాలని చెప్పి ఎంపీసీఐ లింక్ అంటారండి దాన్ని. ఎంపీసీఐ లింక్ చేసుకున్న మహిళలందరికీ మాత్రమే ఈ ఆడపడుచు పథకం కింద పదహైదు వందల రూపాయలు లేదా పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మహిళలందరూ కూడా దాదాపుగా ఎంపీసీఐ లింక్ అనేది చేసుకున్న వాళ్ళందరూ కూడా గతంలో అమ్మఒడి లేదా వైఎస్ఆర్ చేయూత పథకానికి తీసుకున్న మహిళలందరికీ కూడా ఎంపీసీఐ లింక్ ఖచ్చితంగా ఉంటుంది, మళ్ళీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే, ఈ ఆడపడుచు నిధి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉండాలి ఖచ్చితంగా, తెల్ల రేషన్ కార్డు అనేది ఉండాలి కంపల్సరిగా, ఈ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మీకు ఆధార్ కార్డు హిస్టరీ అనేది కూడా ఉండాలి, మీ ఫోన్ నెంబర్ అనేది మీ డాక్యుమెంట్స్తో సహా ఉండాలి. మనం ఖచ్చితంగా మీ సచివాలయంలోకి వెళ్ళి సంక్రాంతి పండుగ తర్వాత మనకు అప్లై చేసుకోవటానికి ప్రభుత్వాలు అయితే అవకాశాలు కల్పిస్తుంది.